హలో అండి, నమస్తే. Welcome back to B R J world. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఆకుకూరలలో ఐరన్ ఎక్కువగా ఉండే ఆకుకూర ఏంటి అంటే గోంగూర అనమాట. ఈ గోంగూర పప్పును మనము మన స్టైల్లో మంచిగా గట్టిగా చేసుకొని స్పెషల్గా తాలింపు పెట్టుకొని తిన్నామంటే సూపర్ సూపర్గా ఉంటుంది. అదేవిధంగా మరుసటి రోజు కూడా gongura Pappu ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఈ గోంగూర పప్పును మన స్టైల్ అయితే చేసేసుకుందాం. ఈ గోంగూర మూడు రకాలుగా ఉంటుందండి. ఒకటి నాటు గోంగూర, పట్నం గోంగూర అని ఉంటుంది. పట్నం గోంగూరలో కొంచెం గ్రీన్ కలర్ కాడలు వచ్చాయనుకోండి, అది కాస్త పులుపు తక్కువ ఉంటుంది. ఇలా రెడ్ కాడలు వచ్చినాయి అనుకోండి గోంగూర దగ్గర, అది కాస్త పులుపు ఎక్కువగా ఉంటుంది. మనం ఒకటి పట్నం గోంగూర, ఒకటి నాటు గోంగూర వేసుకొని చేసుకున్నా కానీ పప్పు సూపర్ ఉంటుంది. నాకు నాటు గోంగూర దొరకలేదనమాట. ఏం పర్వాలేదు, పట్నం గోంగూరనే తీసుకున్నాను, రెడ్ కాడలు ఉండేది. ఇది కూడా చాలా బాగుంటుంది, కాస్త పుల్లగా ఉంటుందన్నమాట. ఇక మన పప్పుకు తగినన్ని కందిపప్పునైతే మనం తీసుకోవాలా. ఈ కందిపప్పు కూడా చక్కగా వాటర్లో టూ టైమ్స్ క్లీన్ చేసుకొని కందిపప్పు ఉడికేంతగా మనము వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. మరి ఎక్కువ ఎసురు ఉండేటట్టు చూసుకోవద్దు, పప్పు ఉడికేంత మాత్రమే వాటర్ని తీసుకోనండి. ఇక కొంచెం పసుపు వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజు ఆనియన్ చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను అనమాట. రెండు చిన్న బాగా పండిన టమోటాలను వేసుకుంటున్నాను. ఇవి కూడా ఇలా పప్పులో వేసుకోవడం వల్ల మరింత టేస్ట్ ఉంటుంది పప్పుకైతే. ఇక్కడ నేను చేత్తోనే నలిపి ఇందులో వేసేసుకున్నాను అనమాట. తర్వాత కాస్త కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా పప్పుకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఇక స్పైసీకి తగినంత పచ్చిమిర్చిని వేసుకోవాలా. నేనైతే పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసుకున్నాను. ఈ గోంగూర కాస్త పుల్లగా ఉంటుంది, అదేవిధంగా స్పైసీగా పప్పు ఉంటే చాలా బాగుంటుంది అనమాట. ఇక మంచిగా వాటర్తో క్లీన్ చేసుకున్న గోంగూరని ఇక పప్పులో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని మనం స్టవ్ మీద పెట్టేసుకోవాలా. ఈ పప్పును ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ అయినా వచ్చేంత వరకు ఉంచాలా. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కందిపప్పు తొందరగా ఉడకదు. అందుకోసం మనం ఒక విజిల్ ఎక్కువనే పెట్టుకోవాలన్నమాట నార్మల్ పప్పు కన్నా. ఇక్కడ నేనైతే ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాయి, చక్కగా ఉడికిపోయింది నాకు పప్పు. ఇక్కడైతే మనము మొత్తం ప్రెషర్ పోయేంత వరకు ఇలా తీసేసుకొని ప్రెషరు తర్వాత కుక్కర్ని అయితే ఓపెన్ చేసుకోవాలా. ప్రెషర్ ఉన్నప్పుడే ఓపెన్ చేయొద్దండి, పేలే ఛాన్స్ ఉంటుంది కుక్కర్ అనేది. కుక్కర్ దగ్గర చాలా జాగ్రత్తగా వంట అయితే చేసుకోనండి. నేనైతే ఇక్కడ పప్పును మూత తెరిచి చూస్తే చక్కగా పప్పు అనేది కందిపప్పు ఉడికిపోయింది. ఇక ఈ పప్పును మనం పప్పు గుత్తితో తీసుకొని చక్కగా రేముకోవాలన్నమాట. మన ఇష్టం, కందిపప్పు కందిపప్పు ఉన్నట్లు పప్పును రేముకోవచ్చు, లేదంటే మెత్తగానైనా రేముకోవచ్చు అనమాట. నేను మీడియంగా రేముకున్నాను, అంటే కాస్త పలుకులుగా కందిపప్పు ఉన్నప్పుడు ఉన్నట్లు పెట్టుకున్నాను అనమాట. ఇక పప్పుకు తగినంత సాల్ట్ని అయితే వేసుకున్నాను. కాస్త రుచి చూసి పప్పుకు సరిపడ సాల్ట్ని మాత్రమే వేసుకోనండి, మరీ ఎక్కువ వేసుకోనొద్దు. ఇక చూ ఇక్కడ చూసారా, చక్కగా పప్పు అనేది మెదిగిపోయింది. ఇక మనం తాలింపుకు వేసేసుకుందాం పప్పును. ఇక స్టవ్ వెలిగించి ఒక స్టీల్ బౌల్ని అయితే పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఆయిల్ కాస్త ఎక్కువ వేసుకోనండి గోంగూర పప్పుకి. అలాగే మినపప్పు, ఆవాల, జీలకర్ర వేసాను. అవి చిటపటలాడిన తర్వాత నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్ వేసుకోనండి. ఇవి కాస్త వేగిన తర్వాత మనకి కంపల్సరిగా వెల్లుల్లి ఉంటుంది కదా, అది కచ్చబచ్చగా ఊరికే లైట్గా అలా దంచేసి తాలింపులో వేసుకోనండి. ఒకవేళ మీకు ఈ ఫ్లేవర్ నచ్చదంటే స్కిప్ చేసేసుకోండి. కానీ గోంగూర పప్పుకి ఈ వెల్లుల్లి వెల్లుల్లి తాలింపు అనేది సూపర్ టేస్ట్నిచ్చింది, మంచి స్మెల్ ఉంటుంది పప్పు కూడా. ఇవి కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లి మనం ఎండుమిర్చి కంపల్సరీగా వేసుకోవాలా. తర్వాత కరివేపాకు, కాస్త అంటే కాస్త మెంతులు వేసాను. ఇవన్నీ కూడా చక్కగా వే వేంపుకోవాలన్నమాట. ఇలా వేంపుకున్న తర్వాత మనం రేమి పక్కన పెట్టుకున్నాం కదా పప్పును, ఇందులోనే ఈ తాలింపు బౌల్లోనే పప్పును వేసేసుకొని మూత పెట్టుకున్నాం అనుకోనండి, ఈ తాలింపు స్మెల్ అంతా పప్పుకు పట్టుకొని మంచి ఫ్లేవర్ తోటి మంచి స్మెల్ తోటి పప్పు అనేది సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో తిన్నా బాగుంటుంది. అదేవిధంగా ఈ gongura Pappu మరుసటి రోజు వరకు కూడా ఉంచుకొని తిన్నామనుకోండి, ఇంకా సద్దిపప్పు అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ పప్పునైతే మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకోకుండా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోనండి. ఇక చాలా చాలా బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టెలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇంక ఇందులోకి బుడ్డల పౌడర్ వేసుకొని లేదా మామిడికాయ చట్నీ వేసుకొని అన్నం తింటే ఇంకా తింటుంటే తినాలనిపిస్తుంది అనమాట. మీరు కూడా నేను చెప్పిన విధంగానే పప్పును చేసుకొని తినండి. పప్పు టేస్ట్ నచ్చితే మాత్రం వీడియోను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్ అండి.